వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి చూసినట్లయితే ఏపీ ప్రభుత్వం మరొకసారి ఉద్యోగులందరికీ కూడా పిలుపునిచ్చింది. మరి ఏ విషయంపై వివరాలు చర్చించేందుకు ఈరోజు ఈ యొక్క సమావేశంలో ఏ ఏ అంశాలపై మాట్లాడబోతుంది, అసలు దేనికోసం పిలుపునిచ్చిందనే వివరాలు అయితే తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. మరియు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, చర్చలకు పిలుపు అంటున్న రాష్ట్ర ప్రభుత్వం. అయితే రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ ఇటీవల తీసుకొచ్చిన పంతొమ్మిది, ఇరవై, అదేవిధంగా ఇరవై ఒకటి జీవోలపై ఉపాధ్యాయ సంఘాలు లేవనెత్తిన అంశాలపై చర్చించేందుకు అధికారులు సిద్ధమయ్యారు. మరి అదేవిధంగా ఈ యొక్క మేరకు రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి కోన శశిధర్ ఆధ్వర్యంలో సోమవారం అంటే ఈరోజు గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాల నాయకులతో చర్చించేందుకైతే సిద్ధమవడం జరిగింది. మరి కొద్దిసేపట్లో ఆల్రెడీ ఈ యొక్క సమావేశం అయితే ప్రారంభం కాబోతుంది. మరి దానికి సంబంధించిన వివరాలు కూడా ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే సంఘం నాయకులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క సంఘ నాయకులను చర్చలకైతే ఆహ్వానిస్తూ విద్యాశాఖ అధికారులు మరి సమాచారం అయితే ఇచ్చారు. ఇకపోతే ఇప్పటి వరకు కూడా జరిగిన చర్చల్లో పాఠశాల విద్యా డైరెక్టర్ విజయరామరాజు, కింది స్థాయి అధికారులు పాల్గొనగా సోమవారం అంటే ఈరోజు జరగనున్న ఈ యొక్క చర్చల్లో మాత్రం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి కోన శశిధర్ పాల్గొనబోతున్నారు. మరి ముఖ్యంగా కొన్ని ముఖ్యమైన అంశాలపై కూడా చర్చించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక సంఘాల నాయకులు మాత్రం మంత్రి లోకేష్ చర్చలకైతే రావాలని డిమాండ్ చేస్తున్నారు. మరి ఇది ఖచ్చితంగా వారి యొక్క ఆలోచనలను బట్టి నెరవేరుతుందా లేదో చూడాలి. మరోవైపు ఈ యొక్క సమావేశాలతో చూసినట్లయితే కనుక డిమాండ్లు అనేటివి పరిష్కారం కాకపోతే ఈ నెల ఇరవై ఒకటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు అయితే ఉంటాయని ఈ యొక్క సందర్భంగా మరి ధర్నా కూడా చేపడతామని అయితే నాయకులు తెలియజేశారు.